ఈ రోజున మాట్లాడితే గత పాలకులు మళ్ళీ రౌడిజం చేయడానికో గుండాగర్ది చేయడానికో మళ్ళీ గుండాగర్దీ చేయడానికో రౌడిజం చేయడానికో అలాంటి భావన మళ్ళీ ఉంది మీకు తెలుసు కదా రౌడిజానికి గుండాలకి గుండా గర్దిలకి బయటపడితే మన రాజకీయాల్లోకి వస్తాం కేసులు పెడతాం వస్తే ఇరవై తొమ్మిదిలో మేము అంత చూస్తామంటే మీరు రావాలి కదా మీరు ఎలా వస్తారో మేము చూస్తాం నాకు వారి మీద వైసీపీ నాయకుల మీద ఈరోజు చెప్తున్నాను మొదటిని చెప్తున్నాను వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద కక్ష ఉండదు మనస్ఫూర్తిగా గుండెల మీద ఆత్మసాక్షిగా చెప్తా ఎవరి మీద కోపం కానీ మీరు సగటు మనిషికి సగటు మనిషిలో ఈ దేశంలో ఉన్న సగటు మనిషికి సగటు మధ్యతరగతి మనిషికి సగటు రైతుకి సగటు యువకుడికి సగటు యువతకి మీరు కనుక భ్రాంతుల్ని క్రియేట్ చేస్తే దాన్ని ఎదుర్కొనే కదా ఇక్కడ దాకొచ్చు మీకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు కదా నేను రెండు చోట్ల ఓడిపోయినప్పుడు కదా మీ ఎదుర్కొని బలంగా నిలబడింది అంటే గుండెల్లో ఎంత దమ్ముండాలి రక్తంలో ఎంత వేడి ఉండాలి మీలాంటి తట్టుకోవాలండి నాకు తెలిసిన సినిమాల నుంచి వచ్చినామండి సినిమాలో డైలాగులు చెప్పను నేను పుత్తుకులు కోసేస్తాం మెడకాయలు కోసేస్తాం అంటే కోయడానికి మేము ఏమన్నా ఇప్పి చూపిస్తావా నువ్వు సినిమాలో డైలాగులు చెప్పడానికి కూడా ఇబ్బంది పడతాం సినిమా గడ్డం చేసుకుంది మేము గడ్డం తీసుకోలేదు ఇవి సరదాగా ఉంటాయి మిమ్మల్ని చీరప్ చేయడానికో సరదాగా చేయడానికి నిజంగా గడ్డం చేసుకుంటే దరిద్రంగా ఉంటుంది ఆలోచించాము స్నానం చేయకుండా మట్టి కొట్టుకుంటా అంటే ఇవన్నీ ఏంటంటే సినిమాల్లో చెప్పిన డైలాగులు అవి ఎందుకు చెప్తున్నానంటే సందర్భానుసారంగా చెప్తున్నాను ఖచ్చితంగా మీరు అద్భుతమైన పాలన చేసి కనుక ఉండుంటే మీరు పదకొండు సీట్లకు వచ్చేవాళ్ళు కాదు మీరు అంటే ఇది రెలవెంట్ కాబట్టి చెప్తున్నా ఇది కక్ష కక్ష తీర్చుకునే ప్రభుత్వం కాదు ఇది తప్పులు చేస్తే శిక్షించే ప్రభుత్వం ఇది అలాంటిది అంటే ఇది ఎందుకు చెప్తున్నారంటే మీకు వినండి వినండి మళ్ళీ అరవండి మీ ఉత్సాహాన్ని కాదండి మీరు వినండి అంటే మీరు అరుపులు అరుచుకుంటూ వెళ్ళిపోతున్నారు వాళ్ళు ఏమో బెదిరిస్తూ ఉన్నారు పోస్తామంటున్నారు మళ్ళీ మీ ఎర్ర జెండా శక్తి తెలియదు వాళ్ళకి మీ గుండెల్లో ఉన్న ఆ వేడి రక్తం గురించి తెలియదే వాళ్ళకి అంటే కడుపు కాలి ఉన్నవాడికి కష్టపడి అనుకున్నా మళ్ళీ తిరిగి కోపం తెప్పించుకోండి పనిచేసుకుని తల ఉంచుకొని పని చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం నిజంగా పదకొండు సీట్లు వచ్చిన ఆ పార్టీగా మేము గౌరవిస్తున్నాం ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమి నడుపుతున్న ఈ ప్రభుత్వంలో తప్పులు అంటే ఖచ్చితంగా చెప్పండి ఖచ్చితంగా చెప్తే మేము సరిదిద్దుకుంటాం లేదా వివరణ ఇస్తాం అంతేగాని మేము కుత్తుకులు కోసేస్తాం రంపాలు తెస్తాం రంపాలు పెట్టి కుత్తుకులు కోస్తాం అంటే మీకు తెలుసు కదా అలాంటి వాటికి తాట చప్పుళ్ళకి మేము భయపడ్డాం జన్ జల్ జీవన్ మెషిన్కి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది మనకి ఖర్చు పెట్టమని మీరు ఊహించండి ఎంత ఖర్చు పెట్టారో వీళ్ళు ఇరవై ఆరు వేల కోట్లు మొత్తం ఇస్తామంటే దానికి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయగలిగి ఆ నాలుగు వేల కోట్ల రూపాయలు పోని కనీసం కొన్ని ఊళ్ళకి దాహం చేసి తీర్చారా అంటే అది కూడా తీయలే ఆ నాలుగు వేల కోట్లకి పైపులు వేసుకున్నారు అంతే పైపులు వేసారు ఇప్పుడు పైప్ లేస్తే వాటర్ ఇవి చూపించాలి కదా ఎక్కడి నుంచి నీళ్లు పట్టుకొస్తున్నావు చెరువు నుంచా కుంట నుంచా ఎక్కడి నుంచి పట్టుకొస్తున్నావు అంటే అవి కూడా చేయలే పైప్లైన్స్ కూర్చోబెట్టారు ఎప్పుడు మనకి ఉపరితలం నుంచి మన సర్ఫేస్ వాటర్ ఎప్పుడు వస్తుందని దీనివల్ల ఆ నాలుగు వేల కోట్లు కూడా చాలా వరకు వృధా ఈ రోజున జేజేఎం మెషిన్ ఆగిపోతుంది అంటే ఈరోజు మనం కూటమి ప్రభుత్వం ఎందుకు ఇంత బలంగా ఉన్నామంటే అంటే మీరు మా మీద పెట్టిన నమ్మకానికి అన్నదమ్ములు ఆడపడుచులు యువత పెద్దలు పిన్నలు రైతాంగం మధ్య తరగతి అందరూ నమ్మి ఓటేస్తే జల్ జీవన్ మిషన్ పథకాన్ని మేము ఆపేస్తున్నామని అని కేంద్ర ప్రభుత్వం చెప్పారు మాకు కంటిన్యూ చేయాలని లేదు మాకు ఎందుకంటే నీళ్ళు ఇవ్వటం అనేది స్టేట్ సబ్జెక్ట్ అది ఇది ఇన్ని రాష్ట్రాల మీద మాకు భారం అయిపోతు మేము ఇవ్వలేమంటే ముందు నేను వెళ్ళి బీఆర్ పాటిల్ గారిని కలిసి జలశక్తి మినిస్టర్ కేంద్ర మంత్రివర్యులు వారిని కలిసి వివరించారు సార్ గత ప్రభుత్వంలో ఇరవై ఆరు వేల కోట్లు మీరు ఇస్తే మేము నాలుగు వేల కోట్ల గత ప్రభుత్వం ఖర్చు పెట్టింది అది కూడా ఇంత అవకతవకలుగా ఈ రోజున కనుక మీరు ఇవ్వకపోతే మాకున్న సమస్యలు విని మన ప్రకాశం జిల్లా వెలుగుండ ప్రాజెక్ట్ దగ్గర నుంచి మన పల్నాడు అలాగే మనకు అనంతపురం శ్రీకాకుళం ఎక్కడైతే ఉన్నాయో అన్నీ దాదాపు మేజర్గా ఇవి మిగతా అన్నిటికీ అన్ని ప్రా అన్ని ఎక్కడైతే నీటి ఎద్దడి ఎక్కువ ఉందో వీటన్నిటికీ దాదాపు ఒక ఎనభై మూడు వేల కోట్లు ఎనభై నాలుగు వేల కోట్లు అవసరం అవుద్ది ఇరవై ఆరు వేల కోట్లు కూడా కా సరిపోదంటే అసలు మేము రూపాయి కూడా ఇవి ఇచ్చే లేము అంత ఇబ్బందుల్లో ఉన్నామంటే కేవలం మనం నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చాం కాబట్టి ఎన్డీఏ కూటమిని గెలిపించాం కాబట్టి మా గొంతు బలంగా మా గళం బలంగా వినిపిస్తే తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేను ఇంకొకసారి మరోమారు జలశక్తి మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రధానమంత్రి గారికి వారికి అందజేసి చేస్తే ఈ రోజున ఈ రోజున జేజీఎం ప్రాజెక్ట్ మొదటి విడత మనకి పదమూడు వందల తొంభై కోట్లతోటి మన ప్రకాశం జిల్లాలో మొదలు పెడుతున్నామంటే దానికి మీరు మా మీద పెట్టుకున్న నమ్మకం కేంద్ర ప్రభుత్వం మన మీద ఉంచిన నమ్మకం ఇక్కడ దీనివల్ల నేను ఒక నాలుగు దశాబ్దాల పై పైనే కలిగిలో పెరిగినాడు నాలుగు దశాబ్దాల క్రితం మొట్టమొదటిసారి స్వాతంత్రం వచ్చాక ప్రకాశం జిల్లాలో మన ప్రకాశం జిల్లాలో చేపడుతున్న అతి పెద్ద తాగునీటి సరఫరా పథకం ఈరోజు మనం జల జీవన్ మిషన్ ద్వారా చేపడుతున్నాం పన్నెండు వందల తొంభై కోట్లతోటి ప్రకాశం జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఎర్రగొండపాలెం గిద్దలూరు మార్కాపురం కనిగిరి కొండేపి కందు కందుకూరు దర్శి అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో పద్దెనిమిది మండలాలు ఐదు వందల డెబ్భై ఎనిమిది గ్రామాల్లో ఉన్న దాదాపు పది లక్షల పైచీలకు జనాభాకు వచ్చే ముప్పై సంవత్సరాల పాటు ఈ పథకం ఫస్ట్ ఫేజ్ ద్వారా తాగునీటిని అందించబోతుంది దీనికోసం ఒక వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ పంతొమ్మిది సంపులు ముప్పై ఒక్క ఓవర్హెడ్ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు మూడు వందల ముప్పై నాలుగు ఓవర్హెడ్ ట్యాంకులు ఐదు వేల కిలోమీటర్ల మేరకు పైప్ లైన్లు వేసి శ్రీ పూలసొబ్బ పూల సుబ్బయ్య వెలిగొండ ప్రాజెక్ట్ నుండి ప్రజలకి మన ప్రకాశం జిల్లా సోదరు ప్రజానికానికి నీరు అందజేయబోతున్నాం గత పాలకులు మీకు చెప్పాను ప్రజలకు మంచినీరు అందించే కార్యక్రమాలని పూర్తిగా పైకెక్కించారు అంటే లాస్ట్లో ఇంకా ఇంకా ఓడిపోతున్నామని తెలుసుకునే దశలో అప్పుడు ఒక శిలాఫలకం వేశారు మన మన ప్రకాశం జిల్లాకు సంబంధించి నిజంగా వాళ్ళకి చిత్రికరణ శుద్ధి ఉండుంటే వాళ్ళు ఎప్పుడు చేస్తుండాలి వచ్చిన మొదటి సంవత్సరంలో చేస్తుండాలి ఈరోజు మనం వాళ్ళు లక్షల కోట్ల అప్పులు పెడితే అన్ని తట్టుకొని ముఖ్యంగా మీరు మనం ఉండటం వల్ల ఆంధ్రప్రదేశ్ ఇరవై ఒక్క ఎంపీలు గెలిపించడం వల్ల కేంద్ర ప్రభుత్వానికి అది ఒక బలం ఆక్సిజన్ అయిపోయింది దానివల్ల మనకి ఈరోజు డబ్బులు వస్తూ ఉంది దానికి కారణం మీరు మమ్మల్ని నమ్మి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నమ్మిన కూటమిని గెలిపించినందుకు దానికి నిదర్శనం ఈరోజు మన ప్రాజెక్ట్ స్టార్ట్ అవటం